ఫ్యామిలీకి ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అరటి చెట్టు చూపిస్తున్నాను చూడండి. యూట్యూబ్ ఫ్యామిలీకి ధన్యవాదాలు. ఇది అరటి చెట్టు. ఈ చెట్టు పెట్టి ఒక 7 నెలలు అవుతుంది. 7 నెలలకు ఎంత పెద్ద కాపు వచ్చిందో ఒకసారి చూడండి. ఎంత పెద్ద గొల వచ్చింది. చూడండి, చూపిస్తాను. ఈ చెట్టు గొలకి ఎన్ని గొలలు, ఎన్ని డజన్లు వచ్చినాయో చూడండి మీరే ఒకసారి లైఫ్. ఈ చెట్టు పెట్టి 7 నెలలు మాత్రమే. ఈ చెట్టు, ఈ కాయ మాత్రం ఇలా ఒక్క పండే 2 పండ్లలాగా ఉన్నది. డబల్ శివపార్వతులు కొలువై ఉందా అంటారు. సింగిల్గా కాకుండా ఇది ఒక్కటే డబల్గా ఉంది చూడండి. గమనించి చూడండి ఒకసారి. ఇంత పెద్ద సైజుని చూడండి. కాకపోతే ఈ చెట్టు పేరు అయితే నాకు తెలియదు, అరటి చెట్టు అని తెలుసు. ఇలా అరటి చెట్లలో ఎన్నో రకాలు ఉంటాయి. చక్కెర కేళీలు, స్వీటు, బనానా అని ఎన్నో రకాలు ఉంటాయి. కాకపోతే ఇది పెద్ద సైజులో వస్తుంది. కానీ ఈ చెట్టు పేరు ఏమంటారు, పండ్ల పేరు ఏమంటారు కామెంట్ చేయండి. ఇది అరటి పండే, కాకపోతే స్వీటు, హాట్ అలాంటివి అంటుంటారు కదా. కొన్ని కర్రీ కూడా ఉంటారు. నేనైతే కొన్ని మా చెట్టుకి కొన్ని అరటికాయల కర్రీ కూడా చేస్తుంటాను. కానీ అవి మాత్రం చిన్నగా ఉన్నాయి మా చెట్టుకి. ఈ చెట్టుకు మాత్రం చాలా పెద్ద సైజు ఉన్నాయండి కాయలు. చూడండి ఒకసారి మీరే గమనిస్తే ఎంత లావు ఉన్నాయో. లావుగా పొడవుగా బాగా ఉంది గొల. ఒకసారి చూస్తే ఇలాంటి చెట్లు పెడితే పండ్లు అయితే కాపు బాగా వస్తాయి. 7 నెలలకే ఇది పండ్లు అయితే ఇవ్వడం జరిగింది చెట్టు. సో విత్తనం పెట్టుకుంటే బాగుంటుంది. ఒక్కసారి నాటినామంటే ఈ అరటి చెట్టు ఎంత ఎండాకాలమైనా ఈ చెట్టు అనేది చచ్చిపోదండి. ఎందుకంటే లోపల మన మొరంగడ్డ తీగలక గడ్డ ఉంటుంది. ఆ గడ్డ ఎన్నిసార్లు వానాకాలం వచ్చినా అయినా అదే పిలకలు వేస్తుంటుంది.
చెల్లేదురా తాత కట్టెన పోలే.
సాదా కట్టి మళ్ళీ కట్టె తెచ్చుకుర్రా పెద్దది.
కాపు బాగా వస్తుంది. ఇలాంటి చెట్లు పెట్టుకుంటే మంచి ఉపయోగాలు వస్తాయండి మన రైతు కుటుంబానికి. ఎందుకంటే 7 నెలలకే పంట వచ్చింది. ఇది హైబ్రిడ్ బ్రీడ్ అని చెప్పొచ్చు. 7 నెలలకే పంట వచ్చింది. గొల కూడా చాలా పెద్ద సైజు వచ్చిందండి. మామూలుగా ఎన్ని అంగుళాలు ఉంటుందంటే ఈ గొల ఒకసారి చూడండి ఎంత పెద్ద అంగుళాలు ఉందో. ఇంచుమించు ఇది నా పొడుగుంది గొల. మరి పండ్లు ఎలా ఉంటాయో తెలియదు, స్వీట్ ఉంటాయా హాట్ ఉంటాయా. గొలలు మాత్రం చాలా పొడుగున్నాయి. మామూలుగా పండితే స్వీటే ఉంటాయి. చూడండి ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది. రైతు కుటుంబం వాళ్ళు ఈ చెట్టును పెట్టుకుంటే అయితే మస్తు ఉపయోగాలు వస్తాయండి. అరటి చెట్టు వల్ల చాలా ఉపయోగాలు వస్తాయి. సో మన ఇంట్లో పెట్టుకుంటే ఇంటి పక్కల కొంచెం ప్లేస్ ఉన్నా చాలండి, ఈ చెట్టు పెట్టుకుంటే మస్తు పండ్లు అయితే వస్తాయి. ఈ బ్రీడ్ అయితే బాగుంది పంటకు. 7 నెలల పంట వచ్చింది కనుక మంచి బ్రీడ్ అని చెప్పొచ్చు అబ్రేడ్గా. నాకైతే చాలా బాగా నచ్చింది బ్రీడ్. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో చెప్పండి.